Hello all, welcome to my channel. మేమైతే సిద్దిపేటకి వెళ్ళిపోతున్నాం. ఆన్ the వేలో మ్యాండేటరీగా మక్క బుట్టలు తీసుకోవాలన్నమాట. మొక్కజొన్నలు అంటారు కదా, సో అవైతే పక్కా ఆపి కారు ఆపి తినాల్సిందే అనమాట. సో కారు ఆపి తిన్ తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాతనైతే మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట కాన్ అయితే. ఇంకా నెక్స్ట్ మ్యాండేటరీ ప్లేస్ ఏంటంటే జర్నీలో tea time. Tea time tea with samosa. So అది కూడా ఫుల్ ఎంజాయ్ చేసేసి ఇంకా మేమైతే మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. ఆన్ the వేలో ఈ టూ ప్లేసెస్లో ఆపేసి మేము ఇంకా బయలుదేరాము. బయలుదేరుతూ బయలుదేరుతూ సిద్దిపేట అయితే వచ్చేసింది. సిద్దిపేట వచ్చేసింది. ఇంకా ఎంట్రన్స్లోనే ఇంకా వచ్చేసాము అన్న హ్యాపీనెస్ అయితే ఉందన్నమాట. ఇంకా చాలా ఎగ్జైట్ అయిపోయాము. ఇంకా పిల్లలైతే చెప్తున్నారు ఇలా వెళ్ళాలి ఇలా వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా అలా అయితే వెళ్ళాము. వెళ్ళాక ఇంకా ఈసారి అయితే ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, సో మేము వచ్చేసాము. ఇంకా చాలా లగేజ్ ఉంటుంది కదా సమ్మర్ హాలిడేస్ అంటే. పిల్లలైతే ఇంకా ఫుల్ ఎగ్జైటెడ్ అనమాట. అందరం ఎగ్జైటెడే. ఇంకా మేమైతే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిపోగానే మమ్మీ అయితే మా కోసం యమ్మీ యమ్మీ సర్వపిండి, మ్యాంగో రసం, చట్నీ అయితే రెడీగా ఉంది. ఇంకా తినేసాము. తిన్న తర్వాతనైతే పిల్లలైతే ఆటలు స్టార్ట్ చేశారు. ఇంకా అపార్ట్మెంట్ అనమాట. సో ఇంకా ఫుల్ అపార్ట్మెంట్ ఆ ఫ్లోర్ అంతా తిరిగి ఫుల్ ఇంకా ఆడుకుంటారనమాట. ఇంకా ఆ రోజైతే ఇలా అయితే అయిపోయింది. మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. రాగానే మేము డిన్నర్ తినేసి ఇంకా పడుకున్నాము. నెక్స్ట్ డే అయితే టిఫిన్ అయితే తినేసాము. టిఫిన్ తిన్న తర్వాతనైతే పిల్లలైతే ఇలా మొక్కలు పెడతా అన్నారనమాట. మొక్కలు పెడతా అంటే ఇంకా మమ్మీ వాళ్ళ కోసం అంతా రెడీ చేసింది. రెడీ చేసి పెట్టింది అనమాట. మెంతులు ఇలా నానబెట్టి పెట్టింది. మెంతులు నానబెట్టిన తర్వాత వాళ్ళిద్దరికీ అయితే కుండలు ఇలా ఇంట్లో ఉంటే రెడీ చేసి పెట్టింది అనమాట. సో వాళ్ళు మెంతులు వేసి ఇలా మట్టి ఇలా పేర్చి పెడతాము అని చెప్పారనమాట. చెప్ పెట్టేసరికి ఇంకా వాళ్ళ కోసం రెడీ చేసి పెట్టింది. మెంతులు కూడా నానబెట్టి పెట్టింది. ఇంకా ఇద్దరైతే రెండు కుండీలు తీసుకొని వాళ్ళైతే మెంతులు వేసేసారనమాట. మెంతులు వేసేసిన తర్వాత దానిపైన మట్టి వేసేసి ఇంకా వాళ్ళకి అదొక కొత్త రకంగా అనిపించింది అనమాట. మేము ప్లాంట్ పెడతాం ప్లాంట్ పెడతాం అనేసి. సో ఎలా ఉంటుందో చూద్దాము, ఎప్పుడు వస్తుంది ప్లాంట్, ఎన్ని డేస్కి వస్తుంది అనేసి క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారనమాట. పిల్లలకి అదొక ఫన్ లాగా అనిపించింది, అదొక ఆట అనుకుంటున్నారు. చాలా వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారనమాట.
ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఈ మొక్కల ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో అయితే ఫిషెస్ ఉంటాయి, ప్యారెట్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడనైతే కొంతసేపు ఆడుకోవడానికి వెళ్ళారు వాళ్ళైతే. ఫిషెస్ వాష్ చేయడానికి అయితే ఆంటీ తీసింది. సో అక్కడికి వెళ్ళి కొంతసేపు ఆడుకొని వచ్చారు. వచ్చిన తర్వాతనైతే ఇంకా అందరం కలిసి తిందాము అని చెప్పేసరికి ఇంకా నేనే ప్లేట్స్ పెడతా అనేసి ఇద్దరు పిల్లలు రెడీ అయ్యారు. వాళ్ళిద్దరే ప్లేట్స్ పెట్టారు. ప్లేట్స్ పెట్టి అన్నీ సర్దుతున్నారు అనమాట. కర్రీస్ తీసుకొస్తాము, మేమే ప్లేట్స్ పెడతాము, మేమే వాటర్ తీసుకొస్తాము అని చెప్పేసి అన్నీ తీసుకొచ్చారు. పాపం ఇద్దరు పిల్లలు వాళ్ళే సర్వ్ చేశారనమాట. అందరి అందరికీ, మమ్మీ డాడీకి, నాకు, పిల్లలకి, అందరికీ ఫైవ్ మెంబర్స్కి ఫైవ్ ప్లేట్స్ తీసుకొచ్చి అన్నీ సర్వ్ చేస్తా అన్నారు. పాపం పిల్లలు నిజంగానే చాలా అనిపించింది అనమాట. ఆ ఏజ్లో అయితే మేమైతే అస్సలు చేయలేదు ఇలాంటి పనులు అయితే. ఇంకా పిల్లలు ఇప్పుడు ఈ ఏజ్లో, ఇంత చిన్న ఏజ్లో వాళ్ళు ఇలా సర్వ్ చేస్తాము, అన్నీ తీసుకొస్తాము, హెల్ప్ చేస్తాము అని చెప్తూ ఉంటే చాలా, అంటే ఈ ఏజ్లోనే వాళ్ళకి మెచ్యూరిటీ వచ్చేసిందా అనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. హెల్ప్ చేస్తాం హెల్ప్ చేస్తామమ్మా, మీకు హెల్ప్ చేస్తాము అని చెప్పేసి అన్ని వాటర్ తీసుకొచ్చి, అన్ని ప్లేట్స్ పెట్టి, అన్ని కర్రీస్ తీసుకొచ్చి, అన్ని సర్వింగ్ కూడా చేస్తాను అనేసరికి ఇంకా సర్వింగ్ అంటే ఇంకా కొంచెం ఇబ్బంది అవుతుంది కదా అని సర్వింగ్ నేను చేస్తానులే నువ్వు పెట్టేసేయనంటే అన్నీ తీసుకొచ్చి వాటర్ ఒక్కొక్క గ్లాస్ తీసుకొచ్చి అన్నీ పెట్టేశారనమాట ఇద్దరు పిల్లలు కలిసి. చాలా హ్యాపీ అనిపించింది. అప్పటికే ఇంకా కడుపు నిండేసింది అనిపించింది. ఇంకా ఇలా అయితే వాళ్ళు అన్నీ తీసుకొచ్చారు. ఇంకా మేమైతే ఇంకా లంచ్కి అయితే రెడీ అయిపోయామన్నమాట అందరము. ఈరోజు లంచ్లో స్పెషల్స్ ఏంటి అంటే మాకైతే బ్రౌన్ రైస్, పిల్లలకైతే వైట్ రైస్ అనమాట. వైట్ రైస్, మాకైతే బ్రౌన్ రైస్, బీరకాయ నువ్వుల పొడి కర్రీ, చారు, పెరుగు, అలాగే ఆవ మిరపకాయలు అంటారు, ఆ రెసిపీ నేను చూపిస్తాను. ఇంకా దోసకాయ పచ్చడి అనమాట. సో పిల్లలైతే ఇలా అందరం కలిసి అయితే అందరం లంచ్ అయితే ఫినిష్ చేసేసాము. సో ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు పడుకొని లేసి సమ్మర్ క్యాంప్ క్లాస్కి అయితే వెళ్ళొచ్చారు. సో ఇలా అయితే రోజు అయితే అయిపోయిందనమాట. సో నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my.